Hi! Hello! Good morning and welcome back to our channel Anu Mana Telugu Ammai. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. అండ్ I hope మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారని అనుకుంటున్నాను. And welcome back to another vlog. So అందరికీ గుడ్ మార్నింగ్. అండ్ ఈ రోజు కూడా మార్నింగ్ నుంచి నైట్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేశాను. అండ్ ఈరోజు వీడియోలో కొన్ని రెసిపీస్ షేర్ చేస్తున్నాను ఇంపార్టెంట్వి. అండ్ అలానే Dakshithతో పొంగల్ షాపింగ్కి వెళ్ళాను, వాడికి ఏం తీసాను ఇవన్నీ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే మార్నింగ్ లేచి ఫస్ట్ కిచెన్లోకి వచ్చేసాను. అప్పటికి పిల్లలు ఇంకా లేవలేదన్నమాట. ఇంకా ఆ రోజు ఎందుకో చాలా ఎర్లీగా మెలకువ వచ్చేసింది. అండ్ ఇంక లేవగానే ఫస్ట్ ముందు రోజు నైట్ పెసలు నానబెట్టాను, పెసరట్టు వేద్దామని. దానికోసమే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా. అండ్ డాడీకి మార్నింగే బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తామన్నమాట, మోస్ట్లీ లేచిన దాన్ని బట్టి. ఇంకా ఆ రోజు ఎలానో లేచాను కదా అని ఇంక ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేస్తున్నాను. డాడీ కూడా పొద్దున్నే లేస్తారు నాతో పాటు. అండ్ పెసరట్లోకి పచ్చిమిర్చి, అల్లము అండ్ ఆనియన్ కూడా కలిపి మిక్సీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంది. మమ్మీ చెప్పారనమాట నాకు ఈ ప్రాసెస్. యూజువల్లీ ఆనియన్స్ పైన వేసుకుంటారు కదా, సో ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. అండ్ మనకి సపరేట్గా తగులుతాయన్న బాధ కూడా ఉండదు. సో పెసలు అండ్ గుప్పుడు బియ్యం నానబెట్టాను అనమాట కలిపి. పెసలు చాలా మంచిదండి. ఇదివరకు అసలు తినేదాన్ని కాదు, నాకు పెసరట్టు అంటే అసలు ఇష్టం ఉండేది కాదు. బట్ దాంట్లో కొంచెం హెల్త్ బెనిఫిట్స్ అన్నీ చూసుకొని, ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, చాలా మంచిది అని పిల్లలకి కూడా పెడుతూ ఉండాలి. మనం తినకపోతే పిల్లలు కూడా తినరు కదా, ఇంక అందుకని వాళ్ళ కోసం అలవాటు చేసుకున్నాను. అండ్ ఇక్కడ మిక్సీలో వేసేటప్పుడు కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసేస్తున్నాను. నాకు పెసరట్టు పైన వేసుకొని పంటికి తగిలితే అంత నచ్చదు, అందుకని అందులో వేసి మిక్సీ చేసేస్తా, డైజెషన్ అంతా బాగానే అవుతుందని చెప్పి. అండ్ ఇంకా అది మిక్సీ పట్టేసి ఇక్కడ మమ్మీకి టీ పెడుతున్నాను అనమాట. ఇంక మమ్మీ కూడా లేచారు. అండ్ చాలా మందికి టీ హ్యాబిట్ ఉంటుంది కదా, సో నాకు అది ఎందుకు అలవాటు అవ్వలేదో నాకు తెలీదు. నాకు కాఫీ కూడా ఆల్మోస్ట్ ఇంజనీరింగ్ కంప్లీట్ అయిపోయాక అప్పుడు ఇంకా మ్యారేజ్కి జస్ట్ ముందు మా డాడీ అలవాటు చేశారు కాఫీ పొద్దున్న లేచి ఇవ్వడం. I don't know నాకు ఎలా అలవాటు అయిందో కూడా, ఎందుకు అలవాటు చేసుకున్నానో కూడా ఇప్పటికీ అనుకుంటాను. అప్పుడు అలవాటు చేసుకోకపోతే ఏది అలవాటు ఉండకపోయి ఉండేది అని. బట్ టీ మాత్రం అసలు అలవాటు చేసుకోలేదు. మా ఇంట్లో అందరూ తాగుతారు, యూజువల్లీ టీ ఎక్కువ తాగుతారు కదా. నాకు తాగడం ఇష్టం ఉండదు, ఎప్పుడూ ట్రై చేయలేదు కూడా. బట్ నాకు పెట్టడం చాలా ఇష్టం అనమాట. అంటే <clears throat> different masala teas ఉంటాయి కదా, సో ఎవరికైనా మంచిగా టీ పెట్టి ఇవ్వడం ఇష్టం. నేను మా హస్బెండ్ కన్నా అలవాటు ఉంటే బాగుండేది అనుకున్నాను. బట్ తనకు కాఫీ అండ్ టీ రెండు అలవాటు ఉండేవి కాదు, ఎప్పుడైనా మిల్క్ తాగేవాళ్ళు. బట్ నన్ను పెళ్లి చేసుకున్నాక ఆబ్వియస్లీ ఇంకా కాఫీకి షిఫ్ట్ అయ్యారు, అది కూడా అప్పుడప్పుడు తాగుతూ ఉంటారు. అండ్ ఇక్కడ ఇంకా మమ్మీకి టీ పెట్టిచ్చేసి నేనైతే ఇంకా మార్నింగ్ వాటర్ తాగేసాను. ఇక్కడ వచ్చేసి క్యారెట్ బీట్రూట్ జ్యూస్ చేస్తున్నాను. దానికోసం నేను ముందు వీడియోలో కూడా చెప్పాను కదండి, carrot, beetroot, kiwi and kiwi అంత తీయగా లేవన్నమాట, కొంచెం ముగ్గిపోయాయి. ఇంకా అందుకని చెప్పి పులుపు కోసం వైటమిన్ సి ఉంటుంది కదా, ఇంకా ఆమ్లా ఉన్నాయన్నమాట ఇంట్లో. ఆమ్లాతో ఒక మంచి మార్నింగ్ డ్రింక్ అది షేర్ చేస్తాను ఇదే వ్లాగ్లో. సో తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మాకు ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి కదా ఇండియాలో ఇప్పుడు. సో నాకు ప్రతి దాని మీద చాలా ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. ఇంకా బయటికి వెళ్ళి అన్నీ తెచ్చుకొని ఇంకా అన్నీ చేసుకుంటున్నాను. అక్కడ ఎలానో మాకు దొరకవు అండ్ ఎప్పుడైనా దొరుకుతాయి కదా. సో అందుకని ఇక్కడి నుంచి ట్రై చేద్దాం, కొన్ని అలవాటు చేసుకుందామని నా లైఫ్లో కొన్ని చేంజెస్ చేసుకున్నాను. అఫ్కోర్స్ పిల్లలు ఉన్నప్పుడు ఓపిక ఎక్కువ ఉండాలి, హెల్త్ వైజ్ అన్నీ చూసుకోవాలి కాబట్టి ఇంకా కొన్ని అలవాటు చేసుకోవాలి అనుకొని బలవంతంగా అలవాటు చేసుకుంటున్నాను. అండ్ ఇంక ఇక్కడ మొత్తం ఫ్రూట్స్ అన్నీ కట్ చేసేసుకున్నా. అండ్ పొమోగ్రానేట్ వచ్చేసి నేను వలచనండి, నాకు చాలా బద్ధకం అనమాట. అది ఎక్కువ టైం పడుతుంది వలవడానికి, అందుకనే హాఫ్ కింద చేసి ఈ వుడ్ స్టిక్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, చపాతీ కర్ర కానీ ఏదో ఒకటి, ఇలా కొడితే చాలా ఈజీగా ఊడిపోతాయి. లెస్ దాన్ ఎ మినిట్లో రెండు చక్కగా పీల్ చేసే మొత్తం అన్నీ ఒలిచేసేయచ్చు అనమాట. నేను ఎవరికైనా ఒలిచి పెట్టాలన్నా ఇదే ప్రాసెస్ ఫాలో అవుతా. గింజలేం నలిగిపోవు, కొంచెం గుల్లగా పెట్టి కొడతాం కదా. సో మీరు చూస్తే గింజలు పల్లంగా వచ్చేసాయి. ఇంకా 1, 2 ఉంటే మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది. మా మమ్మీ నాకు నేర్పించారు ఇది. ఈ జ్యూస్ మేము ఎప్పుడో స్టార్ట్ చేసాం కదా, సో ఇది ఈజీ అనిపిస్తుంది. అండ్ ఈ జ్యూస్ కూడా ప్రిపేర్ చేసేసాను. మార్నింగ్ అంతా చాలా హెక్టిక్గా బిజీ బిజీగా ఉంటుంది అనమాట బ్రేక్ఫాస్ట్లు అన్నీ అయ్యేంత వరకు. అండ్ మమ్మీ వాళ్ళది మొన్న ఎవరో అడిగారండి, ఏంటది ప్రీతి జోడియాక్ 2.0 అనమాట. చాలా ఫాస్ట్గా ఉంటుంది ఇదైతే. జస్ట్ ఇలా లెస్ దాన్ మినిట్లో మంచిగా పేస్ట్ అయిపోతుంది అనమాట. సో చాలా బాగుంటుంది, కొంచెం ఎక్స్పెన్సివ్ కానీ నేను అనుకునే దాన్ని తీసుకోవాలని, బట్ ఆ ప్రైస్ చూసి ఆగిపోయేదాన్ని. అరౌండ్ 15,000 ఏమో ఉంది మిక్సీ. బట్ చాలా బాగుంది, అంటే చాలా ఫైన్గా అవుతాయి అనమాట అన్నీ. అండ్ ఇంకా డాడీ కూడా రెడీ అయిపోయారు. డాడీకి పెసరట్టు వేసి ఇచ్చేసా అండ్ అషి కూడా వేసేసాను అనమాట. ఇంకా డాడీ ఒళ్ళో కూర్చొని కొంచెం అటు ఇటు తింటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదో కొంచెం తింటుంది, బట్ లంచ్ అయితే అసలు తినట్లేదు. డిన్నర్ కూడా అంతే, ఒక 2-3 స్పూన్స్. ఇంకా ఇన్ బిట్వీన్ అయితే ఏదైనా ఫ్రూట్స్ కానీ తనకి ఏదైనా ఇష్టమైతే అవి తింటుంది అంతే. సో ప్రస్తుతానికైతే ఆషి ఫుడ్ అలానే నడుస్తుంది. అండ్ that అప్పుడు హెల్త్ కొంచెం బాగాలేదు కాబట్టి ఇంకా తను ఏం తింటే అది. అండ్ ఇక్కడ నేను కూడా ఇంకా పెసరట్టు వేసేసుకున్నాను అనమాట. ఈ మధ్య ఎక్కువ ఇష్టపడుతున్నాను. వీక్లీ వన్స్ అన్నా తప్పకుండా ట్రై చేయాలి అని అనుకుంటున్నాను. కానీ జర్మనీ వెళ్ళాక మా హస్బెండ్ టైమింగ్స్కి నాకు సెట్ అవ్వక, సో నేను ఒక్కదాన్ని నా కోసం చేసుకోవాలి. అండ్ ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేస్తూ కాసేపు ఇలా అమ్మవారి సాంగ్స్ ఏవో ఒకటి పెట్టుకుంటాం. దక్షిత్ కూడా అవే అడుగుతాడనమాట, ఓం నమ శివాయ కానీ దుర్గమ్మ అలా అడుగుతూ ఉంటాడు. సో కాసేపు అవి పెట్టుకొని వింటూ ఉన్నాం. అండ్ ఈలోపు పిల్లల్ని కూడా రెడీ చేసేసాము.
చాలా డేస్ నుంచి హెడ్ బాత్ పోయలేదు. మా మమ్మీ హెల్త్ బాగోకపోతే అసలు హెడ్ బాత్ కాదు కదా, ఇంకేమీ చేయించరు. ఎవ్రీడే ఆయిల్ పెడుతూ ఉంటారనమాట. అండ్ అషీకి ఫుల్ దోమలు కుట్టేసాయి. ఎంత మస్కిటో రిప్లెన్స్ ఏం చేసి ఫుల్ డ్రెస్లు వేసినా సరే. అండ్ ఇక్కడ ఈ మధ్య స్టార్ట్ చేసిందనమాట, ఇలా ఫ్రాక్స్ వేస్తుంటే తీసేయమని, ఆ లంగా జాకెట్లు వేస్తుంటే తీసేయమని అస్సలు ఊరుకోవట్లేదు. అక్కడ అదే గొడవ అనమాట. ఇంక సరే పైకి వెళ్దాం రా అని చెప్పి కొంచెం ఏమారుద్దామని అండ్ పువ్వులు కూడా కోద్దామని పైకి వచ్చాను. అండ్ సూదిమల్లి పూలు చాలా లైట్గా ఉంటాయి అండ్ చాలా స్మెల్ వస్తాయి, భలే అనిపిస్తాయి నాకైతే. ఇంక పిల్లల్ని తీసుకొని పైకి వచ్చాను అనమాట కోయడానికి. అండ్ అషీకి ఇలా నాకు ఫొటోస్ తీయడం చాలా ఇష్టము. పిల్లల్ని రెడీ చేసి చిన్నప్పుడు ఎంత మంచిగా తీసేవాళ్ళమో. అషీ ఆల్మోస్ట్ 9th month నుంచి అనుకుంటా ఫొటోస్ అంటేనే పారిపోతూ ఉంటుంది. అండ్ మీరు అనుకుంటారు అవుట్పుట్ చూసి పిల్లలు నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా అడుగుతారు, అక్క మీకు భలే తీస్తారక్క ఫొటోస్, పిల్లలు భలే కోఆపరేట్ చేస్తారక్క అని. అంత సీన్ ఏం లేదండి. ఒక మంచి ఫోటో వెనకాల నా ఫోన్లో ఆల్మోస్ట్ 100 ఫొటోస్ ఉంటాయి. ఓపిక్గా తీస్తూనే ఉంటాను అలా కూర్చొని. అందులో ఒక రెండో మూడో బాగా వస్తాయి అంతే.
దేనికి వచ్చావా? పువ్వులు కోయడానికి వచ్చావా?
పూయ్.
ఎవరికి?
చెల్లికి.
చెల్లికి ఇచ్చే. మా చెల్లికి తీసుకెళ్ళి ఇచ్చే.
చెల్లి పూలు.
ఇక్కడ చెల్లిదిగో.
అషిమా పువ్వులు పెట్టుకో, పువ్వులు పెట్టుకో అషిమా.
అషిమా పూలు అంటే తీసుకో. అషి నీకేనా? యా.
సో అలా ఉంటుంది అనమాట పిల్లలతో. ఇంకా పైకి వెళ్ళి వచ్చేటప్పుడు ఎలిఫెంట్ది పైన జాదే ప్లాంట్ ఉండి మంచి క్యూట్గా అనిపించింది. మమ్మీ పైన ఎందుకు పెట్టిందో నాకు అర్థం కాలేదు. ఇంక సరే అని తీసుకొచ్చి ఇంకా ఈ కార్నర్లోనే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ దగ్గరే పెట్టాను. ఇక్కడైతే వెంటిలేషన్ బాగా వస్తుందండి. సో ఇండోర్ ప్లాంట్స్ కాబట్టి వెంటిలేషన్ ఉండాలి మినిమం అయినా. ఇంకా అందుకనే అక్కడ పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు ఒక మంచి మార్నింగ్ డ్రింక్కి యూస్ అయ్యే ఒక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న రెసిపీ ఒకటి షేర్ చేస్తాను. ఇవైతే మనకి రాసి ఉసిరికాయలు దొరుకుతాయి కదా బయట, అవి తీసుకొచ్చాను అనమాట. ఒక 50 రూపీస్వి తీసుకొచ్చాను. సో అవి మంచిగా అన్నీ కట్ చేసేసుకున్న, లోపల గింజలన్నీ తీసేసి ఇది మనం స్టోర్ చేసుకోవచ్చండి. ఆల్మోస్ట్ ఒక 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. సో దానికోసమే ప్రాసెస్ చెప్తాను. ఇది మార్నింగ్ కానీ లేకపోతే ఇలా క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో కూడా వేసుకోవచ్చు. సో దానికోసం 50 రూపీస్వి ఏమంటారు ఉసిరికాయలు తీసుకున్నా, అండ్ కొంచెం అల్లం తీసుకున్నా, అండ్ అలానే కరివేపాకు. కరివేపాకు వల్ల కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో మనం కొంతమంది తినడానికి ఇష్టపడరు కదా, అందుకనే ఆ మూడు కలిపి నేను ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలా పేస్ట్లా చేసుకున్నా. అండ్ దీన్ని ఇప్పుడు మనం ఫైన్గా జ్యూస్ వచ్చేలాగా వడపోసుకోవాలి. నేను క్లాత్లో వడపోసుకున్నాను. ఈ క్యారెట్ బీట్రూట్ ఎలా అయితే చేసుకుంటానో అలానే. అండ్ ఈ వాటర్ ఏదైతే వస్తుందో దాన్ని మనం ఐస్ క్యూబ్స్లో పెట్టుకొని ట్రేస్లో ఐస్ క్యూబ్స్ అయ్యాక అవన్నీ ఒక జిప్లాక్లో కానీ లేదంటే ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ వేసుకొని ఆ ఐస్ క్యూబ్స్ అన్నీ స్టోర్ చేసుకోండి. సో ఇది ఎవ్రీడే మార్నింగ్ కొంచెం వామ్ వాటర్లో ఈ ఐస్ క్యూబ్స్ 1 వేసుకొని కొంచెం మీకు కావాలంటే లెమన్ ఏమంటారు హనీ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంకా హనీ ఎక్సెట్రా ఏం యాడ్ చేసుకోను, ఎందుకంటే మనకి ఆ కరివేపాకు ఫ్లేవర్ కానీ అల్లం కానీ లేకపోతే ఈ లెమన్ కానీ చాలా బాగుంది. కొంచెం పుల్ల పుల్లగా డిఫరెంట్గా ఉంటుంది అనమాట, అన్ని మిక్స్డ్ ఫ్లేవర్స్ లాగా. సో కొంచెం వామ్ వాటర్లో ఈ 1 క్యూబ్ ఐస్ క్యూబ్ వేసుకొని తాగేసేయడమే. చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి మార్నింగ్ లేచాక డీటాక్స్ వాటర్ లాగా. సో లేదు అంటే మీరు అలా తాగలేను అనుకుంటే ఈ క్యారెట్ బీట్రూట్ జ్యూస్లో కానీ మీరు ఏదైనా జ్యూస్ తీసుకుంటే అందులో యాడ్ చేసేసుకోవచ్చు. సో నేను అలా చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంక ఎవ్రీడే అయితే ఖచ్చితంగా తీసుకుంటున్నాను. అండ్ ఇక్కడ నిన్న లడ్డూలు చేసాం కదా, అవి నిన్న చూపించడం మర్చిపోయాను చుట్టాక, అందుకనే చూపిస్తున్నాను. అండ్ ఈరోజు లంచ్లోకి వచ్చేసి ఈ ప్రాన్స్ తీసుకొచ్చారనమాట. నాకు ప్రాన్స్ అంటే చాలా ఇష్టం, చెరువు ప్రాన్స్ చాలా చాలా ఇష్టం. అన్నీ మిక్స్డ్ కర్రీస్లో వేసుకుంటాను. ఇంకా ఆ రోజు బీరకాయలు తెమ్మన్నా. అండ్ బీరకాయ రొయ్యలు is my favourite అనమాట. ఆల్మోస్ట్ వీక్కి ఓ 4-5 డేస్ పెట్టినా తినేస్తాను, అంత ఇష్టం నాకు. అండ్ మా కోసం వచ్చేసి అంటే పిల్లలకి నాకు అది చేశాను. అండ్ ఇక్కడ బీరకాయ తొక్కలు నాకు పడేయడం ఇష్టం ఉండదు, కొంచెం ఎక్కువే వచ్చాయి కాబట్టి డాడీ కోసం ఇంకా పచ్చడి చేస్తున్నాను అనమాట. అందుకే 2 పచ్చిమిర్చి యాడ్ చేసి బీరకాయ తొక్కల్ని వేసేసి అందులోనే ఇంకా వంకాయ టొమాటో కూడా యాడ్ చేశాను. ఇంకా కొన్ని బీరకాయ ముక్కలు ఎక్కువైపోతాయి అనుకున్నాను నా కర్రీకి, అందుకని అవి కూడా యాడ్ చేసా. వంకాయ టొమాటో బీరకాయ తొక్కలతో పచ్చడి చాలా బాగుంటుంది. దోశ ఇడ్లీ రైస్లోకి దేంట్లోకైనా తినచ్చు అనమాట. అండ్ డాడీ కోసం పచ్చడి ప్రిపేర్ చేస్తున్నా. అండ్ ఇది డాడీ కర్రీ, ఆనపకాయను కొన్ని ఏవో మిక్స్ చేసి ఆ రోజు చేశాను. నేను డాడీకి సపరేట్గా కర్రీస్ చూపిస్తున్నాను కదా, సో అదే రెసిపీ అనమాట. మజ్జిగ వేసి ఉడకబెట్టి జస్ట్ పోపు వేసి తీసాను. సో ఇలా పచ్చడికి రెడీ అయింది. అండ్ ఆల్మోస్ట్ నా కర్రీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా లంచ్కి వచ్చేసి అలా సింపుల్గా చేసుకున్నాము.
దక్షిత్ నువ్వు మోసేస్తావు రెండు. వన్ తీసుకురా. నువ్వు తెచ్చేస్తావు షమ్మ, తీసుకురా. నేను హెల్ప్ చేయనా దక్షిత్? హెల్ప్ చేయనా? సరే పట్టుకో పట్టుకో. ఏ తెచ్చేస్తున్నాడు దక్షిత్, పెట్టే. వావ్ సూపర్, ఇంకోటి కూడా తెచ్చే. నువ్వు హెల్ప్ చేస్తావా?
వావ్, భలే తెచ్చేసాడు దక్షిత్. డోరేసే డోరేసే.
అండ్ ఇక్కడ పన్నీర్ ప్రిపేర్ చేస్తున్నాను. పాలు విరగ్గొట్టేసి దీంట్లో వెనిగర్ ఉంటుంది కదండి, వెనిగర్ ఇంట్లో లేకపోతే కనుక లెమన్ ఉంటుంది కదా, ఒక చెక్క లెమన్ వేసినా సరిపోతుంది. మనకి ఒక ప్యాకెట్ అయితే నేను చూపిస్తాను క్వాంటిటీ, మంచిగా వస్తుంది. పిల్లలకి పన్నీర్ పరాటా చేద్దామని చెప్పేసి. రైస్ ఎలాగో తినట్లేదు అషి, కొంచెం పరాటాస్ అన్నా తింటుంది, ట్రై చేద్దామన్నట్టు ఇంకా అది ప్రిపేర్ చేశాను అనమాట. అండ్ ఇక్కడ లంచ్ తినిపించడానికి మా కష్టాలు. ఆ రోజు ఏదో 1-2 ముద్దలు తింది, అటు ఇటు తిప్పి అంతా చేస్తే. అండ్ ముందు రోజు కొంచెం ఇబ్బంది అయిందనమాట. అషీకి హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, ఇంకా ముందు రోజు భయం వేసి నైట్ నైట్ 9:30 ఆ టైంకి హాస్పిటల్కి వెళ్ళొచ్చాము. ఇంకా హెల్త్ బాగాలేదని ఇంకా అత్తయ్య మార్నింగ్ వెళ్ళలేదన్నమాట, ఆగిపోయారు. అండ్ అక్కడ దక్షిత్కి అషీకి భోజనం తినిపించడానికి ఇవి కష్టాలు, అటు ఇటు తిప్పుతూ మా మమ్మీ సైకిల్ మీద అటు ఇటు తిప్పుతూ ఉన్నారు. అండ్ నాకు బేసిక్గా నచ్చింది ఇలా ఇలా అటు ఇటు తిప్పి ఫుడ్ తినిపించడం, ఎందుకంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది, అన్ని చోట్ల అది వర్క్ అవ్వదు. అండ్ జర్మనీలో ఏంటంటే ఒక ప్లేస్లో కూర్చొని తింటారు, అండ్ అక్కడికి ఇక్కడికి మళ్ళీ ఆ డిఫరెన్స్ వస్తుంది అని చెప్పేసి నేను అలాంటివి అలవాటు చేయను. అండ్ ఒక చోట డిసిప్లిన్డ్గా కూర్చొని తినడం వాళ్ళకి మంచిది. అండ్ అది ఒక ఏమంటారు, ఒక గుడ్ హ్యాబిట్ అని నేను అనుకుంటాను. ఒక డిసిప్లిన్ అలవాటు అవుతుంది నిజంగానే. నాకు అక్కడికి ఇక్కడికి చాలా కష్టం అనిపిస్తుంది పిల్లలకి ఫుడ్ పెట్టడం. అండ్ ఇక్కడ వచ్చేసి సగ్గుబియ్యం జావ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అషి అసలు సరిగా తినట్లేదు అండ్ ఫీవర్ కొంచెం ఇవన్నిటి వల్ల నీరసం అయిపోయింది కదా అని చెప్పి ఇంకా సరే సగ్గుబియ్యం జావ కొంచెం బలం అంటారు కదా, ఇంకా అందుకని అది ప్రిపేర్ చేస్తున్నా. ఇది అరౌండ్ 3 ఆ టైంకి అనమాట. అండ్ బెల్లంతో ప్రిపేర్ చేస్తాను, ఎప్పుడు షుగర్ యాడ్ చేయను. సో అదే యాడ్ చేసి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈలోపు ఒక చిన్న నాప్ అయితే వేసి లేచింది అషి. అండ్ ముందు రోజు బయటికి వెళ్ళాను అనమాట నైట్. సో ఆమ్లాస్ అవి తీసుకోవడానికి వెళ్ళినప్పుడు ఈ మార్కెట్లో ఏంటవి చిట్టి చామంతులు అండ్ మిర్చి మొక్కలు తీసుకొచ్చాను. అండ్ కిందకి వెళ్ళాను అనమాట అది నాటుదామని. అండ్ ఈ కాయలు ఏవో అంటారండి, చెన్నైలో బాగా దొరుకుతాయి, కూర కూడా చేసుకుంటారు వాటితో. అదొక మొక్క వచ్చిందనమాట. మమ్మీ చెప్తుంది ఆ మొక్క వచ్చింది నీకు తెలుసా రెసిపీ అని. నేను ఎప్పుడూ వినడమే కానీ తినలేదని చెప్పాను. అండ్ మా కింద గార్డెన్ ఇది, మొక్కలు అవి పెరిగిపోయి పాము కూడా వస్తూ ఉందంట అప్పుడప్పుడు. భయం భయంగానే వెళ్ళాను కానీ ఓకే, బట్ అన్నీ దగ్గరికి బాగా గుబురుగా పెరిగిపోయాయి అనమాట. ఎప్పటికప్పుడు కట్ చేయించిన నేల మట్టి కాబట్టి ఫాస్ట్గా వచ్చేస్తున్నాయి. అండ్ ఇక్కడ కరివేపాకు చెట్టు ఉంది. అండ్ మందారాలు, పెద్ద పెద్ద మందారాలు వస్తే మీకు కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తాను. మా మమ్మీ దగ్గర ఆల్మోస్ట్ ఒక 6-7 మందారాలన్నా ఉంటాయి ఖచ్చితంగా. అండ్ ఇంక ఇక్కడ ఏదో ఒక ప్లేస్ సెలెక్ట్ చేసుకున్నాను. చిట్టి చామంతి నేల మీద అయితే బాగా వస్తుందని ఇంకా పైన వద్దు కింద వేస్తా అని చెప్పా. అండ్ మిర్చి కూడా లాస్ట్ టైం చాలా బాగా వచ్చాయి, ఎన్నంటే అన్ని కాసాయి. బట్ ఆ మొక్కలు తర్వాత తీసేశారనమాట. ఇంక అందుకని మళ్ళీ నేను వెళ్ళేలోపే కొంచెం పెరగాలి అని చెప్పేసి మళ్ళీ ఫస్ట్ నుంచి ఎందుకులే కొంచెం ఎదిగిన మొక్కలే తీసుకుందామని ఇంకా అవే తీసి పెట్టాను అనమాట. అండ్ నారు పోసిన వాళ్ళు నీరు పోయాలని ఖచ్చితంగా అంటారు. మొక్క నాటిన వాళ్ళు నీళ్ళు ఖచ్చితంగా పోయాలి నాటాక అని. అండ్ ఇక్కడ చిట్టి చామంతులు అయితే పెట్టేశాను. అండ్ తర్వాత లోపల ప్లేస్ వెతుక్కుంటున్నాను అనమాట. మమ్మీ చెప్తున్నారు పెద్ద పెద్దవి ఉంటాయి అండ్ పందికొక్కులు వచ్చేసి అన్నీ పీకేస్తున్నాయని. ఇంకా అందుకని మిర్చి ఒక 2 మాత్రం ఇక్కడ నాటాను, మిగిలినవి పైన తీసుకెళ్ళి నాటుదామని చెప్పేసి. ఇలా ఎంటీ పాట్స్ చాలానే ఉన్నాయన్నమాట పైన. ఇంకా అన్నీ తడుపుతున్నాను, అట్లీస్ట్ ఒక 2-3 అన్నా పాట్ చేద్దామని. మమ్మీ గ్రీన్ లీఫ్ వెజిటేబుల్స్ చాలానే వేశారు, అవి మీ కమింగ్ వ్లాగ్స్లో షేర్ చేస్తా. ఇక్కడ డాబా అంతా కొంచెం అన్సార్టెడ్గా ఉంది, ఇంక ఫెస్టివల్ ముందు అంతా సార్ట్ చేద్దామని చెప్పి ఇంక నేను షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇలా ఒక 2-3 కుండీలు సెలెక్ట్ చేసుకొని అందులో వీడంతా తీసేసి ఇంకా అందులోనే 2-3 చెట్లు అయితే నాటేశాను. ఇంక ఈ లోపు అషి లేచేసింది చిన్న నాపేసి.
స్వెటర్ వేసుకో నాన్న. దక్షిత్ స్వెటర్ వేసుకో. వేసుకో. వెళ్దామా? యా బాయ్ అమ్మా.
Bye నానమ్మ.
బాయ్ నానమ్మ అంట. చెప్పు, అదిగో నానమ్మ వచ్చింది చెప్పు.
నానమ్మ.
నానమ్మ బాయ్. పద పద, నడు కిందకి నడు. స్కూటీ ఎక్కు, నడు ఫాస్ట్.
అండ్ ఇక్కడ <clears throat> ఆ దక్షిత్ని తీసుకొని బయటకు వచ్చాను. యాక్చువల్గా దక్షిత్కి పొంగల్ షాపింగ్ చేయలేదన్నమాట. నేను వచ్చాక కుట్టిద్దాం అనుకున్నాను కానీ స్టిచ్ చేయడానికి టైం పడుతుంది అన్నారు. ఇంకా నాకు ఎందుకులే అండ్ ఆర్డర్ చేసే టైం కూడా లేదు. సరేలే ఇంక బయటికి తీసుకెళ్ళి తీద్దాం అన్నట్టు, సైజ్ ఇష్యూ కూడా వస్తుందని ఇంక తీసుకెళ్దామని ఆ రోజు ప్లాన్ చేసుకున్నా. అండ్ అప్పటికి పాపం దక్షిత్ రోజు మా బాల్కనీ నుంచి చూసి అమ్మ ఆటోలో ఆచెళ్దాము ఇలానే అడుగుతూ ఉన్నాడు. అండ్ దక్షిత్కి హనుమాన్ అంటే చాలా ఇష్టం అనమాట. సరే ఇంకా ఆ రోజు అడుగుతున్నాడు కదా బయటికి వెళ్దామని, ఇంకా నిద్ర లేచాక బయటికి తీసుకొని వచ్చాను. అండ్ ఇక్కడ హనుమాన్ చూసి జై హనుమాన్ అని దేవుడి దగ్గరికి, ఏ దేవుడి దగ్గరికి వస్తే ఆ దేవుడి దగ్గరికి వాడికి వచ్చిన పాటలు స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా జై హనుమాన్, హనుమాన్ చాలీసా ఉంటుంది కదా, ఆడికి వచ్చినంత వరకు పాడాడు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ బయలుదేరామన్నమాట. చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు దక్షిత్ అయితే. ఇంక పక్కన గణపతి టెంపుల్ ఉంటే అక్కడికి కూడా వెళ్ళాము. ఇంకా అక్కడ కూడా చూసి హ్యాపీ ఫీల్ అయిపోయి ఏంటది గణపతి సాంగ్స్ అన్నీ పాడుతూ ఉన్నాడు అనమాట. సరే నాన్న మనం ఇంకా షాపింగ్కి వెళ్ళాలి, చెల్లి ఏడుస్తుంది అని చెప్పి ఇంకా కేఎల్ఎంకి తీసుకొచ్చాను. చెప్పాను కదా పక్క రోడ్స్ అన్నీ కొంచెం క్లోజ్ చేసేసి ఉన్నాయి. సరే ఇంకేఎల్ఎం ఒకటే అవైలబుల్గా ఉందని ఇక్కడికి వచ్చేసాను. అండ్ రాగానే ఫస్ట్ కిడ్స్ సెక్షన్లో నాకు ఈ వైట్ సూట్ మీద పడింది. అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. మీకు తర్వాత లాస్ట్లో చూపిస్తా ఏం తీసుకున్నాను ఏంటి అని. అండ్ ఎప్పుడైనా మీరు గమనించారా, మనకి ఏదైనా అకేషన్ ఉండి షాపింగ్కి వెళ్ళామనుకోండి, మనకు కావాల్సినవి కానీ లేదా కలెక్షన్ కానీ అస్సలు ఉండవు. అదే మనం నార్మల్గా వెళ్ళి ఏదో ఒకటి తీసుకుందాం అనుకుని వెళ్ళినప్పుడు మాత్రం బోల్డన్ని కలెక్షన్ ఉంటే అవి చూసి అవి ఎప్పుడేయాలో కూడా తెలియని స్థితిలో ఉంటాము. నేను ఆ రోజు అలానే ఉన్నా. దక్షిత్కి సారిక పెళ్ళప్పుడు చాలా చూసామన్నమాట. వాడి సైజులో సూట్స్ కానీ అసలు షేర్వానీస్ కానీ ఏమీ దొరకలేదు. అయితే పెద్ద సైజు ఉంటున్నాయి లేదా చిన్న సైజు ఉన్నాయి. కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. బట్ ఈసారి వాడికి పర్ఫెక్ట్ సైజులో ఎన్ని వచ్చాయో చాలా కలెక్షన్ వచ్చాయని చెప్పారు. అండ్ ఇక్కడ కుర్తాస్ తీద్దాం అనుకున్నాను అనమాట ఫెస్టివల్కి. దక్షిత్కి కుర్తాస్ బాగుంటాయని వాడు వేసుకుంటున్నాడు ఇష్టంగా. కొన్ని నేను కొన్ని కాదు మోస్ట్లీ అన్నీ ఫస్ట్ క్రైలో ఆర్డర్ చేస్తా, లేదంటే నేను కుట్టిస్తాను. బట్ ఈసారి రెండు అవ్వలేదు. డెలివరీ లేట్ అయింది, I mean date late ఉంది. అండ్ బయట కూడా కుట్టించడానికి టైం ఉండదన్నమాట. అందుకనే వచ్చి తీసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ కొన్ని సెలెక్ట్ చేసి వాడికి ట్రైల్ వేస్తున్నాను. అండ్ చాలా ఇష్టంగానే వేసుకున్నాడు. ఇంకా సైజ్ కూడా చూసుకొని మరీ చిన్న సైజ్ కాకుండా ఇంకా 2 కుర్తీ సెట్స్ అనమాట సెలెక్ట్ చేశాను. ఈ మస్టర్డ్ కలర్ ఒకటి అండ్ ఈ వైన్ కలర్ ఒకటి. చాలా బాగుంది, బాగానే కోఆపరేట్ చేశాడు. అండ్ I should say దక్షిత్తో నేను ఇలా స్కూటీ మీద బయటకు వచ్చి ఇదే ఫస్ట్ టైము. నాకు ఎంత హ్యాపీనెస్ అనిపించిందంటే వాడు అలా నుంచొని బయట అవన్నీ చెప్తూ కబుర్లు చెప్తూ ఇద్దరం డ్రైవ్ చేసుకొని, ఇదే ఫస్ట్ టైము నేను దక్షిత్ని తీసుకొని బయటకు రావడం సింగిల్గా. 8 మంత్స్ బేబీ అప్పుడు నేను జర్మనీ వెళ్ళాను. అప్పటి నుంచి డిపెండెన్సీస్, తర్వాత నా ప్రెగ్నెన్సీ, వాడితో అంత మంచి టైం ఎప్పుడు స్పెండ్ చేయలేదు. ప్రాపర్‌గా చెప్పాలంటే నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల, తర్వాత పోస్ట్ ప్రెగ్నెన్సీ అషి రావడం, ఇంకా అసలు టైం లేక ఎందుకో ఒకసారిగా దక్షిత్ చాలా పెద్దగా అయిపోయిన ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా 2 కుర్తా సెట్స్ అక్కడ తీసేసుకొని వైట్ సూట్ ఎలా అన్నా నాకు తీసుకోవాలని చాలా అనిపించింది. ప్రైస్ కూడా ఓకే బాగానే ఉంది, 3000 అలా ఉంది. It's not so expensive. But ఆ వైట్ వల్ల, ఆ వైట్ అండ్ అది ఎగ్జాక్ట్‌గా ఉందనమాట దక్షిత్కి. ఇప్పుడు వేసి చూపిస్తా మీకు. ఇప్పుడు అకేషన్స్ ఏమున్నాయి నాకు గుర్తు రాలేదు. అంటే ఏదైనా అకేషన్ ఉండి తీసుకుంటే బాగుంది, లేదంటే అకేషన్ కోసం వెయిట్ చేసేలోపు ఇంక వాడికి టైట్ అయిపోతుంది కదా అనిపించింది. బట్ ఎంత క్యూట్‌గా ఉన్నాడో అసలు వేసుకుంటే. మా హస్బెండ్ అన్నారు తీసేసుకో ఏదో ఒక దానికి వేసేద్దాంలే అని. బట్ ఓన్లీ వైట్ అకేషన్ లేదు మరకబడితే అన్న రీజన్ కోసం ఆగిపోయాను అనమాట. అండ్ కేఎల్ఎంలో అయితే బాగుంటాయండి. నేను మా హస్బెండ్కి కూడా ఇక్కడే తీసుకున్నాను. అండ్ తర్వాత కొన్ని షర్ట్స్ చూద్దామని అనుకున్నాను. దక్షిత్కి షర్ట్స్ చాలా బాగుంటాయి. లెనిన్ కాటన్లో అలా కొన్ని ట్రై చేశాను అనమాట. ఇక్కడైతే బాగానే ఉన్నాయి, మనం కొంచెం ప్రైస్ పెడితే బాగానే అనిపిస్తాయి. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక 2 వరకు అలా సెలెక్ట్ చేశాను. కొన్ని ట్రైల్ చేశాను, ఎందుకంటే కొంచెం లెంత్ ఎక్కువ ఉంటే దక్షిత్కి షోల్డర్ లూజ్ అయిపోతాయి అనమాట. 3 సైజ్ అయినా సరే తనకి చాలా లూజ్గా షోల్డర్ దిగిపోయినట్టు అలా అనిపిస్తుంది. అందుకని ఆ కన్ఫ్యూజన్ ఎందుకు, ట్రై చేసి చూద్దాం అన్నట్టు. ఆ అబ్బాయి కూడా చాలా ఏమంటారు ఓపిక్గా అన్నీ వేసి తీసి చూపించాడనమాట. వాడు కూడా అద్దంలో వేసుకొని చూసుకొని మంచిగా తెగ ఫీల్ అయిపోయాడు. అండ్ బాగా కోఆపరేట్ చేశాడు తీసుకెళ్ళినందుకు. బట్ కాసేపటి తర్వాత ఇంకా అమ్మ స్కూటీ పైన వెళ్దామని స్టార్ట్ చేశాడనమాట. బట్ చాలా బాగానే కోఆపరేట్ చేశాడు. నేను భయపడుతూనే తీసుకొచ్చాను చెప్పాలంటే, అసలు ఎలా ఉంటాడు వీడిని హ్యాండిల్ చేయగలనా నేను అని. ఎందుకంటే ఈ ఏజ్లో పిల్లలు చాలా క్రాంకీగా ఉంటారు అండ్ it's not easy వాళ్ళని పట్టుకొని బయటికి వెళ్ళి ఇలాంటి సాహసాలన్నీ చేయడం, ఎస్పెషల్లీ షాపింగ్లో. But I enjoyed shopping with him.
నానా పెద్దగా ఉంది దానికన్నా,
కొంచెం పొడవు అయింది నాకు. సేమే పీసే కానీ పొడవే ఉంది.
పొడవైపోయింది. లేగాలి.
అండ్ అలా కేఎల్ఎంలో అయితే ఒక 2 షర్ట్స్ అండ్ 2 కుర్తా సెట్స్ తీసుకున్నాను. అండ్ ఇలా బయట తీసుకోవడం చాలా తక్కువ, ఎందుకంటే ఎలా ఉంటాయని భయం. అండ్ నాకు ఫస్ట్ నుంచి ఫస్ట్ క్రై అలవాటు. అండ్ కేఎల్ఎం ఆపోజిట్లో ఒక షాప్ ఉంటుందన్నమాట. ఇక్కడ చాలా బాగుంటాయి డ్రెస్సెస్, ఓన్లీ కిడ్స్ కలెక్షన్ ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి కొంచెం పెద్దవాళ్ళ వరకు. అక్కడ ఇలా కొంచెం మంచి షర్ట్స్ ఉంటాయన్నమాట. ఈ షర్ట్ చాలా బాగుంది. కొంచెం వెల్వెట్ టైప్ లాగా అలా వచ్చిందనమాట. మాకు వింటర్ కూడా బాగుంది అండ్ చూడ్డానికి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది ఒక లెనిన్ షర్ట్ అనమాట. ఇవి అరౌండ్ ఈచ్ 900 అలా పడ్డాయి. బట్ క్వాలిటీ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది మంచి లెనిన్ అండ్ అదొకటి వైలెట్ వెల్వెట్ స్టైల్ అనమాట. రెండు కలర్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మాకన్నా ఎక్కువ మా పేరెంట్స్ చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు దక్షిత్ బట్టలు చూడడానికి. పిల్లల బట్టలు ఎలా అయినా చాలా క్యూట్గా ఉంటాయి కదా చూడడానికి. ఇంకా అన్నీ చూసి చాలా బాగున్నాయి, అది బాగుంది, ఇది బాగుంది అన్నీ చెప్తూ ఉన్నారనమాట. అండ్ పిల్లలవి చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయాయండి. పిల్లల బట్టలకి ఎంత కాస్ట్ అవుతున్నాయి, మన బట్టలు కూడా అంతే కాస్ట్ అవుతున్నాయి కదా. అండ్ ఇంకా అవంతా అయిపోయాక ఇంకా నైట్ మేము డిన్నర్ అంతా చేసేసాము. ఇక ఇది నెక్స్ట్ డేకి దోశల పిండికి నానబెడుతున్నాను. మమ్మీ ఈ పౌడర్ చేసి పెట్టారని చెప్పాను కదా, ఇది చెల్లి కోసం చేశారనమాట. ఇంకా అది ఈజీగా ఉండి ఇంక మమ్మీ కూడా చేసుకున్నారు. ఇది నాకు చేసిస్తా అన్నారు నేను జర్మనీ వెళ్ళేటప్పుడు. అప్పుడు మీకు పక్కా మెజర్మెంట్స్తో నేను క్లియర్గా వీడియో అయితే షేర్ చేస్తా. సో ఇది చాలా ఈజీ, నేను చెప్పాను కదా, ఈ పౌడర్ చేసుకొని ఉంచితే మనకి ఎంత కావాలంటే అంత ఈ జస్ట్ ఈ పౌడర్ యాడ్ చేసుకొని ఇన్స్టెంట్గా కూడా వేసేసుకోవచ్చు అనమాట. జస్ట్ వాటర్ కావాల్సినంత కలిపేసుకొని సాల్ట్ యాడ్ చేసుకొని దోశల్లా వేసేసుకోవడమే. బట్ నేను ఏంటంటే ఫర్మెంట్ అయితే బాగుంటుందని చెప్పి నైట్ వేస్తున్నా. అండ్ దీనికి రాగి పిండి కూడా యాడ్ చేస్తా, పిల్లలు తింటారు కదా అని. ఒక 3 గ్లాసెస్ నార్మల్ దోశ పిండి వేసేసి ఒక 1 గ్లాస్ రాగి పిండిలా యాడ్ చేశాను. జస్ట్ ఇలా లమ్స్ లేకుండా కలిపేసుకొని బయట వదిలేస్తే మార్నింగ్కి మంచిగా ఫర్మెంట్ అయిపోతుంది. And that's all for today's vlog అండి. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. See you all tomorrow. Thanks for watching. Bye bye. Take care.